ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం మే 31 శుక్రవారం. నేటి మన ధ్యాన లేఖనం ఆదికాండం 22వ అధ్యాయం 3-4 వచనాలు. అబ్రాహాము లేచి తన గాడిదకు గంతకట్టి తన పనివారిలో ఇద్దరిని తన కుమారుడగు ఇస్సాకును వెంటబెట్టుకొని దహనబలి కొరకు కట్టెలు చీల్చి లేచి దేవుడు తనతో చెప్పిన చోటికి వెళ్ళెను. మూడవ నాడు అబ్రాహాము కన్నులెత్తి దూరము నుండి ఆ చోటు చూచెను. వ్యాఖ్యాన అంశం: అబ్రాహాము ఇస్సాకును అర్పించుట. వ్యాఖ్యాన అంశం: అబ్రాహాము ఇస్సాకును అర్పించుట. వ్యాఖ్యానం: ఈ వచనమందు ప్రవచన భావం ఉన్నది. ఎలాగంటే, ఉపమాన రూపకంగా అబ్రహాము ఏకకుమారుడైన ఇస్సాకు దహనబలిగా అర్పింపబడి తిరిగి మృతులలో నుండి లేపబడిన విషయం దీనిలో ఉంది. ఇదంతయు అనగా ఇస్సాకు సాదృశ్యమైన చావును పునరుత్థానమును ఫలాని మూడవ నాడు అను దినమున జరిగెను అని గమనించండి. దీనిలో ఏకకుమారుడైన క్రీస్తు చావు పునరుత్థానములు కొద్దిగా కనిపించుచున్నవి. క్రీస్తు తాను చనిపోయిన రోజుననే లేవక మూడవ రోజున లేపబడెను. దానికిని దీనికిని కొంత భేదం ఉన్నప్పటికీ సమదృష్టితో కూడా హెబ్రీయులకు రాసిన పత్రిక 11వ అధ్యాయం 19వ వచనంలో వ్రాసిన దానిని బట్టి అబ్రహాము ఆ కొండ మీద ఇస్సాకును అర్పించిన అంశంలో క్రీస్తు బలియు పునరుత్థానమును కాంచగలం. ఎంత వేదనతో అబ్రహాము తన కుమారుని బలిపీఠము మీద కట్టెనో ఆలోచించండి. క్రీస్తు నర్పించుటలో తండ్రి అయిన దేవుడు కూడా సంకటపడెను అని దీని భావం. ఇస్సాకు లోబడినట్టు క్రీస్తు లోబడెను అని ఎరుగుచున్నాం. కనుక ఇచ్చట చెప్పిన మూడవ దినము అనేది క్రీస్తు పునరుత్థానమునకు సరిపోతుంది. మూడవ నాడే క్రీస్తు పునరుత్థాన రోజు. లేచిన క్రీస్తును నమ్మారా? ఆ శక్తితో నేడు జీవించుచున్నారా? సహోదరుడు సైలస్ ఫాక్స్. శుభములతో వందనాలు.